రూలింగ్ పార్టీలో ఉన్న పార్టీ చేయలేమని మాట్లాడితే నేను నిర్దిష్టమైన విధానంతో సూపర్ సిక్స్ తీసుకొచ్చాను సూపర్ సిక్స్ని ని సూపర్ హిట్ చేశాం పోర్ట్లు ఎయిర్పోర్ట్ ఇవన్నీ కూడా నెంబర్ వన్ సమీక్షం ఆ సమీక్షం చేసినప్పుడు కూడా మాకు చాలా సమస్యలు ఉన్నాయి ఒక పక్క అభివృద్ధికి నిధులు లేవు అప్పటికే ఆస్తులు తాకట్టు పెట్టి భవిష్యత్ ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టి అప్పులు చేసిన సందర్భం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ బాగా తగ్గించేశారు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ తగ్గిచ్చేసిన దానివల్ల అభివృద్ధి ఆగిపోయింది ఆదాయం కూడా తగ్గిపోయే పరిస్థితికి వచ్చింది గణనీయంగా తగ్గే పరిస్థితి కూడా వచ్చింది అవి కూడా నేను చూపిస్తాను అక్కడి నుంచి ప్రతి ఒక్క నిమిషం కష్టపడ్డాం ప్రతి ఒక్క గంట కష్టపడ్డాం పద్దెనిమిది నెలలుగా అన్ని వ్యవస్థల్ని జవాదారీగా చేస్తూనే ముందుకు పోయాం అందుకే మీరు చూస్తే ఒక పక్క సంక్షేమం సూపర్ హిట్ చేసాం సూపర్ సిక్స్ని ఇంకొక పక్క అభివృద్ధి కోసం లాంగ్ టర్మ్ షార్ట్ టర్మ్ మీడియం టర్మ్ సస్టైనబిలిటీ కోసం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అన్నీగా పెంచాం రోడ్లు పోర్ట్లు ఇరిగేషన్ ఎయిర్పోర్ట్స్ ఇవన్నింటిపైన ఎక్స్పెండిచర్ బాగా పెంచాం అదే సమయంలో సుపరిపాలన టెక్నాలజీ ప్రఫెక్ట్గా వాడుతున్నాం ఈరోజు మీరు చూస్తే వాట్సాప్ గవర్నెన్స్లో సర్వీస్ అన్ని ప్రొవైడ్ చేసే ఏక ఏకైక గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎవరు ఆఫీస్కి వచ్చే పని లేదు నేరుగా సర్వీస్లో మనమే ప్రొవైడ్ చేసే పరిస్థితికి వచ్చాం డిఫంక్ట్ అయినటువంటి స్కీమ్స్ అన్ని రివైవ్ చేశాం కేంద్ర ప్రభుత్వం వీళ్ళు చేసిన అవకతవకల్ని అరికట్టలేక కడోన సెపరేట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి అప్పుడే మేము డబ్బులు ఇస్తాం అని సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్కి సెపరేట్ అకౌంట్ ఓపెన్ చేయించారు ఆ రూల్స్ ఇక్కడ చూసిన తర్వాత అంతా పెట్టేశారు ఇప్పుడు ఆ ఫ్లెక్సిబిలిటీ ఉండేది ఎవరికి అంటే ఒక వ్యక్తులు చేసే తప్పులకి వ్యవస్థల్లో మార్పులు ఎట్ట అనేది కేంద్రం లాంటి గవర్నమెంట్ మార్పుల కోసం అవన్నీ చేసే పరిస్థితి వచ్చింది నేను ఢిల్లీకి పోతే విష్ లిస్ట్ నేను ఇస్తే ఈ పనులు చేయమని అడిగితే వాళ్ళు అంతకను మీరు ఇది చేస్తే ఇది చేయగలుగుతాను తప్ప లేకపోతే మేము హెల్ప్లెస్ అని నాకు ఒక విష్ లిస్ట్ వాళ్ళు ఇచ్చే పరిస్థితికి వచ్చారు అంటే మీరు లా లాస్ట్ టూ ఇయర్స్లో మీరు డబ్బులు ఇచ్చారు మీరు మీరు ఆ డబ్బులు వాడకుండా మీరు వేరే పర్పస్కు వాడుకున్నారు కాబట్టి అది ముందు ఖర్చు పెట్టండి తర్వాత డబ్బులు రిలీజ్ చేస్తామన్నారు నైంటీ త్రీ స్కీమ్స్ని మళ్ళీ రివైవ్ చేశాం పవర్ డిపార్ట్మెంట్ తీవ్రమైన సంక్షోభంలో ఉంది మామూలు కాదు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు పెంచారు కడనా పదైదు రూపాయలు అట్లా కరెంటు పీక్ లోడ్ ఫ్యాక్టరీ కోసం పదహైదు రూపాయలు పెట్టుకున్నారు ఇంకొక పక్కన మీరు ఒకసారి చూసి నేను మొన్న కూడా పేపర్ కూడా రిలీజ్ చేశాను మీకు ఆ డీటెయిల్స్ అని మళ్ళీ నేను పోలా ఇప్పుడు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఏదైతే సోలార్ విండు రెండూల్ ఎనర్జీస్ ఉన్నాయో వాళ్ళకు డబ్బులు పే చేశారు క్యాపిటల్ కాస్ట్ కింద అది ఆపరేషన్ ప్రాక్టికల్ నిల్ తొమ్మిది కరెంటు వాడుకోకుండా ఊరికే వచ్చే కరెంటుని తొమ్మిది వేల కోట్ల రూపాయలు కోర్టు వల్ల వాళ్ళకి పే చేసే పరిస్థితికి వచ్చారు అది విధ్వంస పాలన అంటే మనుషులు ఏ విధంగా కక్షగా పోతారనే దానికి ట్యాక్స్ పేయర్స్ మనీ ఏ విధంగా బలైపోతుందో ఒక ఉదాహరణ మాత్రం ఇలాంటివి చాలా వరకు జరిగాయి నేను ఆ రోజు ఒకే మాట చెప్పాం మళ్ళీ దీన్ని ఘాట్లో పెడతాం ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయం కరెంటు ఛార్జీలు పెంచకుండా ఈ వ్యవస్థని సమర్థవంతంగా నిలబెడతామని చెప్పాం నిలబెట్టాం నేను కరెంటు ఛార్జీలు రెండవ సంవత్సరం పెంచాను నెక్స్ట్ ఇయర్ కూడా సమర్థత పెంచుకుంటాం దాని మీద కూడా ముందుకు పోతున్నాం ఆ తర్వాత మీరు చూస్తే సమర్థవంతమైన సాగునీటి నిర్వహణతో కరువు లేకుండా చేస్తామని చెప్పా ఈరోజు మీరు ఖరీఫ్ అయింది రబీ స్టాప్ అయింది దగ్గర దగ్గర తొమ్మిది వందల యాభై వాటర్ లో ఉంది మీరు అవేర్లో లో చూసుకో తొమ్మిది వందల నలభై ఆ ప్రాంతంలో ఉంటుంది ఇంకొక పక్క గ్రౌండ్ వాటర్ ఎక్కువ